Keeshu Keeshendrengum ఆనైచ్చాత్తన్, కలందు పేశిన పేచ్చరవం కేట్టిలయో పేయ్ ప్పెణ్ణే, కాసుం పిறப்புం కలగలప్ప கைபேர்த்து, வாசனரும் குழலாய்ச்சியர், மத்தினால் ஓசைப்படுத்த தைரரவம் கேட்டிலையோ, நாயகப் பெண் பிள்ளாய் நாராயணன் மூர்த்தி, கேசவனைப் பாடவும் நீ கேட்டே கிடத்தியோ, தேசமுடையாய் திரவேலோர் எம்பாவாய்.
ప్రొద్దు పొడుచుచున్నదను సూచనకు అవ్యక్తమునైన మధురమైన ధ్వనితో భరద్వాజ పక్షులు తాము విడిపోయేటి సమయమేతించుచున్నదనెడి బెంగతో ఒకదానితో మరి ఒకటి గూడి కిచకిచలునర్చుచున్నవి. అది ఒక పెద్ద అల్లరి వలెయున్నది. పిచ్చిపిల్ల, ఆ ధ్వని నీకు వినబడకుండినదా? మెడయందలి మంగళసూత్రముల పూసలు తగులుకొనియును, చేతుల యొక్క గాజులు తగులుకొనియు గలగలమని శబ్దమునర్చునట్లు సుగంధములను వెదజల్లెడి శిరోజములు గల గొల్లవనితలు తమ కవ్వములతో చిలికెడి పెరుగు యొక్క పెద్దదైన చప్పుడైనను వినబడుటలేదా అమ్మా? అవి అన్నీయును తెల్లవారుటకు చిహ్నంలా అని సందేహము చెందవద్దు. మాకందరకున్నూ నీవు నాయకురాలవు కదా. సమస్త వస్తు సముదాయమునకు బాహ్యాంతరములనందును వ్యాపించిన తత్వము మన కొరకు శ్రీకృష్ణునిగా వచ్చి కేశి అనెడి మన విరోధుల సంహారమునర్చినాడు. అందులకై ఆతని యొక్క వీర చరితమును గానమునరించుట మన యొక్క కర్తవ్యమునై ఉన్నది. మేము గానమునర్చుటచే నీయందు కలిగిన తేజస్సు అగుపించుచున్నది. వినుచూ శయనింపక లేచి కవాటమును తెరువుము.
Keeshu Keeshendrengum ஆனைச்சாத்தன், கலந்து பேசின பேச்சரவம் கேட்டிலையோ பேய்ப் பெண்ணே, காசும் பிறப்பும் கலகலப்ப கைபேர்த்து, வாசனரும் குழலாய்ச்சியர், மத்தினால் ஓசைப்படுத்த தைரரவம் கேட்டிலையோ, நாயகப் பெண் பிள்ளாய் நாராயணன் மூர்த்தி, கேசவனைப் பாடவும் நீ கேட்டே கிடத்தியோ, தேசமுடையாய் திரவேலோர் எம்பாவாய்.
ప్రొద్దు పొడుచుచున్నదను సూచనకు అవ్యక్తమునైన మధురమైన ధ్వనితో భరద్వాజ పక్షులు తాము విడిపోయేటి సమయమేతించుచున్నదనెడి బెంగతో ఒకదానితో మరి ఒకటి గూడి కిచకిచలునర్చుచున్నవి. అది ఒక పెద్ద అల్లరి వలెయున్నది. పిచ్చిపిల్ల, ఆ ధ్వని నీకు వినబడకుండినదా?
మెడయందలి మంగళసూత్రముల పూసలు తగులుకొనియును, చేతుల యొక్క గాజులు తగులుకొనియు గలగలమని శబ్దమునర్చునట్లు సుగంధములను వెదజల్లెడి శిరోజములు గల గొల్లవనితలు తమ కవ్వములతో చిలికెడి పెరుగు యొక్క పెద్దదైన చప్పుడైనను వినబడుటలేదా అమ్మా? అవి అన్నీయును తెల్లవారుటకు చిహ్నంలా అని సందేహము చెందవద్దు. మాకందరకున్నూ నీవు నాయకురాలవు కదా. సమస్త వస్తు సముదాయమునకు బాహ్యాంతరములనందును వ్యాపించిన తత్వము మన కొరకు శ్రీకృష్ణునిగా వచ్చి కేశి అనెడి మన విరోధుల సంహారమునర్చినాడు. అందులకై ఆతని యొక్క వీర చరితమును గానమునరించుట మన యొక్క కర్తవ్యమునై ఉన్నది. మేము గానమునర్చుటచే నీయందు కలిగిన తేజస్సు అగుపించుచున్నది. వినుచూ శయనింపక లేచి కవాటమును తెరువుము.
Keeshu Keeshendrengum ஆனைச்சாத்தன், కలందు పేశిన పేచ్చరవం కేట్టిలయో పేయ్ ప్పెణ్ణే, కాసుం పిరప్పుం కలగలప్ప కైపేర్తు, వాసనరుం కుழலாய்ச்சியர், மத்தினால் ஓசைப்படுத்த தைரரவம் கேட்டிலையோ, நாயகப் பெண் பிள்ளாய் நாராயணன் மூர்த்தி, கேசவனைப் பாடவும் நீ கேட்டே கிடத்தியோ, தேசமுடையாய் திரவேலோர் எம்பாவாய்.
ప్రొద్దు పొడుచుచున్నదను సూచనకు అవ్యక్తమునైన మధురమైన ధ్వనితో భరద్వాజ పక్షులు తాము విడిపోయేటి సమయమేతించుచున్నదనెడి బెంగతో ఒకదానితో మరి ఒకటి గూడి కిచకిచలునర్చుచున్నవి. అది ఒక పెద్ద అల్లరి వలెయున్నది. పిచ్చిపిల్ల, ఆ ధ్వని నీకు వినబడకుండినదా? మెడయందలి మంగళసూత్రముల పూసలు తగులుకొనియును, చేతుల యొక్క గాజులు తగులుకొనియు గలగలమని శబ్దమునర్చునట్లు సుగంధములను వెదజల్లెడి శిరోజములు గల గొల్లవనితలు తమ కవ్వములతో చిలికెడి పెరుగు యొక్క పెద్దదైన చప్పుడైనను వినబడుటలేదా అమ్మా? అవి అన్నీయును తెల్లవారుటకు చిహ్నంలా అని సందేహము చెందవద్దు. మాకందరకున్నూ నీవు నాయకురాలవు కదా. సమస్త వస్తు సముదాయమునకు బాహ్యాంతరములనందును వ్యాపించిన తత్వము మన కొరకు శ్రీకృష్ణునిగా వచ్చి కేశి అనెడి మన విరోధుల సంహారమునర్చినాడు. అందులకై ఆతని యొక్క వీర చరితమును గానమునరించుట మన యొక్క కర్తవ్యమునై ఉన్నది. మేము గానమునర్చుటచే నీయందు కలిగిన తేజస్సు అగుపించుచున్నది. వినుచూ శయనింపక లేచి కవాటమును తెరువుము.